హాయ్ ఫ్రెండ్స్, చూడండి పావ్ భాజీ చేస్తున్నాను. ఈరోజు మా వారి బర్త్డే కదా, స్పెషల్గా ఏదైనా చేసి పెడదామని చెప్పేసి పావ్ భాజీ చేద్దామని తెప్పించాను అనమాట. ఇవన్నీ కూడా ఇదిగోండి అన్ని వెజిటేబుల్స్ తోటి మంచిగా చేస్తున్నాను. నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది దీని ఫుల్ వీడియో లింక్లో పెడతాను, తప్పకుండా చూడండి, సరేనా? ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, పావ్ భాజీ రెడీ అయిపోయింది మనకి. ఎలా ఉంది చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? దీన్ని చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని ఉంది కదా, కంపల్సరీ అలాగే అనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉందండి, సూపర్గా ఉంది. నేను ఫుల్ వీడియో పెడతాను, తప్పకుండా మీరు కూడా అలా ట్రై చేసి చాలా సింపుల్గా మంచి టేస్టీగా ఎంతో టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఎంత ఈజీగా చేసి చూపించానో ఏంటి అనేది మీకు అర్థమవుతుంది వీడియో చూసారంటే, సరేనా? టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, ఇంకా అద్భుత. ఇగో చూడండి, చక్కగా కర్రీ ఇలా పెట్టుకొని కొన్ని ఆనియన్స్ అలా చల్లుకొని ఒక్క నిమ్మకాయ అలా రసం పిండి అలా ఆ పెట్టండి. <laughs> సూపర్ టేస్ట్, చాలా చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. దమ్మా. అసలు ఏమన్నా ఉందా ఈ టేస్ట్ ఏంటండి బాబు. మనం చేసే ఈ బాజీ అన్నది సూపర్గా ఉందన్నమాట, చాలా బాగుంది. కర్రీ ప్రాసెస్ అంతా తప్పకుండా చూడండి, చూసి మీరు ట్రై చేయండి. ఇంట్లో ఇలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మనం.
అస్సలు మిస్ అవ్వకండి, సూపర్ ఉంది టేస్ట్ అయితే,
సూపర్ అంటే సూపర్, చాలా చాలా బాగుందండి. మీరు ఫుల్ వీడియో అసలు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి ఎలా ఉందన్నది కమెంట్ చేయండి. నేను చేసిన విధానం కూడా అది మీకు నచ్చితే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేసి నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కారంటే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటాయి. చక్కగా ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఎన్నో చూసేయచ్చు, చాలా సరదాగా ఉంటుంది మా వీడియోలో అవి కూడా. తప్పకుండా చూసి ట్రై చేయండి.